నరసరావుపేట నియోజక ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు పేరేచర్ల దీనమ్మ, మాది ముప్పై రెండో వార్డు. డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు ఎమ్మెల్యేగా గెలవాలని ఆరు రోజుల నుంచి ఏం తినకుండా ఉపవాసం చేస్తున్నాను మా దేవుడి తరఫున మొక్కుకొని. అట్లా ఉండటానికి కారణం ఏంటంటే డాక్టర్ చదలవాడ అదే అరవింద్ బాబు గారు గెలవాలి, ఎమ్మెల్యేగా గెలవాలి, మాలాంటి దళితులకు మంచి జరుగుతుంది. అలా గెలవాలని నేను ఇంత ఇంత కష్టపడి నేను ఇలా ఎందుకుంటున్నా అంటే దానికి కారణం ఉంది. ఐదు సంవత్సరాల నుంచి అవినీతి మీద పోరాడుతూనే ఉన్నారు సార్. ఆ గొంతు లేసిన ప్రతిసారి అవినీతి మీద సార్ గొంతు లేసిన ప్రతిసారి అధికారం అనే సంకీర్ణత ఆ గొంతుని ఊపిరాడకుండా చేస్తూనే ఉన్నారు. అయినా అయినా మళ్ళీ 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 ఈ నరసరావుపేట నియోజకవర్గ ప్రజల కోసం సారు మళ్ళీ మళ్ళీ లెగిసి అవినీతి మీద పోరాడుతూనే ఉన్నారు. సార్ ఐదు సంవత్సరాలు మా కోసం ఎంత కష్టపడ్డారు. సార్ కోసం నేను ఏం చేయగలనని నేను ఆలోచించుకొని యేసు ప్రభుకి మొక్కుకొని తొమ్మిది రోజులు ఏమి తినకుండా ఉపవాసం ఉండి సార్ గెలవాలని ఉపవాసాలు ఉంటున్నాను. చదలవాడ
చెప్పండి, గతంలో కూడా మీరు మోకాళ్ళ మీద నడిచారు, ఇప్పుడు ఇది చేస్తున్నారు. ఏంటి ఆయన మీరు ఏం చూశారు?
అసలు ఆయన మంచితనం అండి, ఆయన మంచితనం, దళితులు దళితుల మీద అతనుకున్న సారుకున్న అభిమానం, సార్ మంచితనం. ఈ రోజు కూడా ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజు కూడా నేను సైతం అంటూ ముందుకు వచ్చిన ఒకే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు సార్. ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల్లోకి వచ్చి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజల్లోనే ఉంటున్నారు సార్. అసలు ప్రజల్లోనే ఉంటున్నారు, ప్రజల కోసమే పోరాడుతున్నారు సార్. సార్ కోసం మోకాళ్ళ మీద కాదు నిప్పుల్లోనే నడుస్తాను సార్ నేను. సార్ ఎమ్మెల్యేగా గెలవాలి, మాలాంటి దళితులకు మంచి జరగాలని ఆశపడుతున్నాను సార్. దేవుడు మనస్ఫూర్తిగా దేవుడు సార్ని ఎమ్మెల్యేగా గెలిపించాలి. నరసరావుపేట నియోజకవర్గానికి చదలవాడ అరవింద్ బాబు గారు ఎమ్మెల్యేగా ఉండాలని ఉంటారు, సారే గెలుస్తారు, అది నా నమ్మకం.